ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ 10, 11 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చేయబడును. గురువుగారి సెల్ నెంబర్ 995941642, 7057171356. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి అయితే గోచార ప్రకారం అయితే ఈరోజు దినఫలాలు మీకు అద్భుతమైన గోచార స్థితిని అందించబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే గ్రహాలు మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీరు కొంచెం కష్టపడితే చాలు మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఈ 2 రోజుల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఊపిరి పీల్చుకుంటారు. ఆరోగ్య విషయంలో గతం కంటే ఇప్పుడు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులు అనుకున్న లాభాలను పొందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో విద్యార్థులకు పరిశోధనలతో అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అయితే గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉండబోతున్నాయి. గతంలో చేసిన మీరు మంచి పనులకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలను అయితే ఎవరితో పంచుకోరు. వీరు ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా కానీ ఆలోచనతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ వృశ్చిక రాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వల్ల వీరు కొన్ని అయితే కుటుంబం కోసం త్యాగం చేస్తూ ఉంటారు. వీరు మనస్సు చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో చాలా నమ్మకస్తులు. ఎవరికైనా ఒక్కసారి మాట ఇస్తే దాన్ని ప్రాణం పోయిన ఆ మాటను అస్సలు తప్పరు. వీరి జీవితంలో అయితే ఎన్నో ఉన్నతమైన ఆశలు, ఎన్నో కోరికలు అయితే వీరు కలిగి ఉంటారు. వీరు జీవితంలో అయితే మానవత విలువలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు ఎవరిని నొప్పించే విధంగా ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పక్క వాళ్ళ కష్టాన్ని చూసి తమ కష్టంగా భావిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే తట్టుకుంటూ నిలదొక్కిన మనుషులు అని చెప్పుకోవచ్చు. వీరికి అయితే ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఉన్నతమైన శిఖరాలను పొందాలి అని అనుకుంటూ ఉంటారు. ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు నచ్చదు. ఉన్న దాంట్లోనే వీరు తృప్తి పడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరెప్పుడు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. బంధాల కోసం కూడా వీరు ఎంతగానో త్యాగం చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి దగ్గరికి ఎవరైనా సహాయం కోసం వస్తే తమకు తోచిన సహాయాన్ని మాత్రం అందిస్తూ ఉంటారు. అందరినీ నమ్మి వారి చేతిలో గుడ్డిగా మోసపోతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దైవం యొక్క అండ వీరికి ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు అయితే మీరు ఎప్పుడూ కుల దైవాన్ని, మీ యొక్క ఇష్ట దైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. దీనివల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీరు ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మీ జీవితంలో మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ యొక్క కులదేవతను మీరు మర్చిపోయినట్లు ఉంటే మీ యొక్క పెద్దవారిని కనుక్కొని తెలుసుకోండి. అదేవిధంగా కులదేవత ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ 2 రోజులు అయితే వృశ్చిక రాశి వారికి అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 2 రోజులు అయితే మీకు గ్రహాలు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఫలిస్తుంది. ఈ 2 రోజులు అయితే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. గోచార ఫలితాలు మీకు అద్భుతంగా ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. కొంతకాలంగా ఆగిపోయిన పనులకు పరిష్కారం లభిస్తుంది. పనులను వెంట వెంటనే మీరు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీకు ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా మీకు ఒక ఊహించని శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో అయితే మీకు గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఇది ఒక వ్యక్తి వల్ల కావచ్చు లేదా ఒక సాధారణ వ్యక్తి వల్ల కావచ్చు. ఇది దైవ నిర్ణయంగా మీరు భావించండి. ఊహించని విధంగా మీకు ధనం అనేది లభిస్తుంది. సమాజంలో కూడా మీకు గౌరవం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక ఫోన్ కాల్ వల్ల మీకు మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మీ వంశపారంపరంగా ఉన్న ఆస్తులు మీకు కలిసి వచ్చాయన్న ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఒక్కసారిగా మీరు షాక్ అవుతారు. ఇది ఎంతో కాలంగా వేచి ఉన్న సమయం మీరు అని చెప్పుకోవచ్చు. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.